ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తి భవతి నైష్టికి. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. శ్రీమద్ భాగవతంలో కపిల భగవానుడు భక్తి యోగ మహిమను గురించి తెలియజేస్తున్నాడు. తృతీయ స్కందం అధ్యాయం 25. నిన్న 16 శ్లోకంలో నేను నాది అని మిథ్యాహంకారం నుండి పుట్టిన కామలోభములు పూర్తిగా శుద్ధిపడినప్పుడు మనుషులు మనస్సు పవిత్రం కాగలదు. అటువంటి నిర్మల స్థితి అందే అతను నామమాత్ర సుఖ దుఃఖ స్థితిని దాటగలడు. నామమాత్రంగా వచ్చే సుఖాలు దుఃఖాలు వాటిని దాటగలడు. ఇవన్నీ శుద్ధి అయినప్పుడు, పవిత్రమైనప్పుడు ఆత్మ. హరే కృష్ణ. ఈరోజు 17వ శ్లోకం తెలుసుకుందాం. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జాయ్. శ్రీల కీర్తనానంద భక్తిపాదికి శ్రీల ప్రభుపాదికి. హరే కృష్ణ. తదా పురుష ఆత్మానం కేవలం ప్రకృతే పరం నిరంతరం స్వయం జ్యోతి రణీమాన మఖండితం. ఆ సమయమున జీవులు తనను భౌతిక అస్తిత్వమునకు పరమైన వానిగను పరమాణు ఎందు అతి సూక్ష్మమైనప్పటికీ స్వయం జ్యోతి అనిగాను అఖండితునిగాను గాంచగలడు. ఆ ఆత్మశుద్ధి అయినప్పుడు ఆ మనిషి అప్పుడు ఏమనుకుంటారంటే, నేను ఈ పరమాణువుల్లో ఒక అణువు, మనం అనంతమైన అణువులు, అనంతమైన ఆత్మలు, భగవంతుడు ఒక్కడే పరమాత్ముడు. ఆ అనంతమైన ఆత్మల్లో మనం కూడా ఒక పరమాణువు లాంటి ఆత్మ మనం. దానిలో స్వతంత్రంగా ఉంటుంది ఆత్మ కూడా. అన్ని ఆత్మలు ఎవరికి సంబంధించిన ఆత్మలు అన్నీ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన కర్మలు ఉంటాయి, అవి స్వతంత్రంగా ఉంటాయి. అవన్నీ కూడా స్వయంగా ప్రకాశవంతంగా ఉంటాయి అన్నమాట, ఉంటా ఉంటాయి. ఇప్పుడు విద్యుత్ కణంలో ఒక పెద్ద విద్యుత్ కణం ఉంటుంది, దానిలో నిప్పురవలన్నీ వెలుగుతూ ఉంటాయి. ఆ కణంలో ఉన్న నిప్పురవ కిందకు వస్తే పడిపోతే అది ఆరిపోతుంది. అట్లాంటి ఆత్మలు మనం వెలుగుతూ ఉంటాం. మనం ఆ బ్రహ్మజ్యోతి స్వరూపంలాగా లోపల ఆత్మ కూడా వెలుగుతూ ఉంటుంది. భగవంతుడి యొక్క ఆత్మ ఇది. దాని గురించి భగవంతుడు చెప్తూ ఉన్నాడు. హరే కృష్ణ. అణుజీవుల్లో మనం ఒక అణుజీవుగా అనుకోవాలి. అట్లాగే మన ఆత్మ కూడా ఒక స్వతంత్రం ఉంటుంది అనుకోవాలి. అట్లాగే భగవంతుడు దీన్ని పరమ పవిత్రంగా అయినప్పుడు ఇవన్నీ తెలుస్తాయి అని చెప్తున్నారు. హరే కృష్ణ. ఆత్మ గురించి, అదే భగవంతుడి యొక్క భౌతిక ప్రకృతి ఎట్లా ఉంటుంది, దానిలో మనం ఏంటని చెప్తూ ఉన్నారు. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జాయ్, కపిల భగవానునికి జాయ్, దేవాహుతి అమ్మకి జై, శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై. ఉత్తమ శ్లోకుడైన భగవంతుడి గురించి రోజు వింటుండండి, ఎంతో మనకి శుభం జరుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రసవత్తమైన భక్తి ప్రవచనాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. జై భగవద్గీత యథార్థదానికి జై. జై శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, శ్రీల ప్రభుపాదికి. భగవద్గీత యథాతథం 16వ అధ్యాయం దైవాసుర స్వభావం గురించి మనం తెలుసుకుంటున్నాం. దేవతా లక్షణాలు, తర్వాత రాక్షస లక్షణాలు ఎట్లా ఉంటాయని తెలుసుకుంటున్నాం. ఈరోజు 10వ శ్లోకం చూద్దాం. 11వ శ్లోకంలో నష్టాత్ములు అల్పబుద్ధులకు అసురు స్వభావం గలవారు అట్టి అభిప్రాయం నుంచే అనుసరించు అహితములు జగత్ వినాశకరములకు ఉగ్ర కర్మలు చేస్తూ ఉంటారు. నాశకరమైన విధ్వంసానికి సంబంధించిన ఆ రాక్షసుల యొక్క అట్లా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఉగ్రవాదులు ఉంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకి ఏ సంబంధం లేకపోయినా మనందరికీ హాని చేస్తూ ఉంటారు. వాళ్ళ లక్షణాలు అలాంటివి. అందరికీ ఏదో రకమైన హాని చేస్తూ వాళ్ళు ఆనందంగా ఉంటూ ఉంటారు. అది రాక్షస లక్షణం. ఈరోజు కూడా ఒక శ్లోకం తెలుసుకుందాం. 10వ శ్లోకం. కామాశ్రిత్య దుష్పారం దంభమాన మదాన్వితాః మోహాద్గృహీ రసద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచిప్రతాః. తృప్తి నందిరాని కామమును ఆశ్రయించి గర్వం తోడను దుహంకారం తోడను మదము తోడను కూడిన వారై భ్రాంతిని అనుసరించటి అసుర స్వభావాలు అశాశ్వతమైన విషములయందు ఆకర్షితులై సదా అపవిత్ర కార్యాలు వర్తించుదురు. ఈ తృప్తి చెందని కామం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కామంలో ఎవరికి కూడా తృప్తి అనేది ఎప్పుడు ఉండదు. మనకి శాస్త్రాల్లో అది నవిలిని పిప్పి నవ్వులుతుంది తప్ప ఏం లేదు. అట్లాగే దానికనే తృప్తి అనేది ఉండదు. దానికోసమే అయినా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
దాన్ని ఆశ్రయించి దానికోసం ప్రయత్నం చేస్తుంటారు. గర్వంతోనూ దుహంకారంతోనూ మదంతోనూ ఆ విధమైన రాక్షస లక్షణాలు ఉంటాయన్నమాట వాళ్ళకి. గర్వము, అహంకారం, మదంతో వినాశకరమైన పనులు చేస్తూ ఉంటారు. అపవిత్రమయంగా జీవిస్తూ ఉంటారు. సరైన పవిత్రత ఉండదు వాళ్ళకి. అపవిత్రంగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళ లక్ష్యము ఉగ్రవాదంతో అందరినీ కూడా హింసిస్తూ ఉంటారు, జీవులందరినీ కూడా. హరే కృష్ణ. ఈ విధంగా భగవద్గీతలో రాక్షసుల యొక్క లక్షణాల గురించి భగవానుడు ఆ రాక్షసులకి ఎట్లా ఉంటుందో దాని గురించి తెలియజేస్తున్నారు. భక్తులందరికీ కూడా హరే కృష్ణ. రోజు భగవద్గీత వింటూ ఉండండి. భగవద్గీత మన సనాతన శాస్త్రము, దానిలో సర్వము ఉంది. మన జీవన విధానానికి సంబంధించి మనం నడిచే విధానము, మనలో ఉన్న లక్షణాలు అవన్నీ కూడా భగవంతుడు చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి మన జీవనంలో కొనసాగిస్తూ ఉండాలి. హరే కృష్ణ.